ప్రభుత్వ విద్య బలోపేతమే ప్రభుత్వ లక్ష్యం. శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడమే ప్రభుత్వ లక్ష్యమని శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నియోజకవర్గంలోని శ్రీకాకుళం బాలికల బాలుర హైస్కూల్, గారా సింగాపురం జెడ్పీ హైస్కూల్లో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బడివైపు ఒక అడుగు ఉపాధ్యాయులు తల్లిదండ్రులతో కలయిక అనే కార్యక్రమంలో ఆయన శనివారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ, ఇది ఒక బృహత్తరమైన కార్యక్రమమని, ప్రభుత్వ విద్యా బలోపేతానికి ప్రజలను భాగస్వామ్యం చేయడం గొప్ప విషయమన్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆలోచనలకు అనుగుణంగా విద్యార్థులు, తల్లిదండ్రులు భాగస్వామ్యం కావడంతో సమాజాభివృద్ధికి ఎంతో తోడ్పడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ సిబ్బంది మరియు విద్యార్థుల తల్లిదండ్రులు, పేరెంట్స్ కమిటీ సభ్యులు, విద్యార్థులు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తావు లేకుండా, ఎటువంటి హంగు ఆర్భాటాలు లేకుండా విద్యా ప్రమాణాలను మెరుగుపరిచే విధానాన్ని మనం పెంపొందించే దిశగా, మీకు తెలుసు, ఒక చిన్న స్కూల్ బ్యాగ్ ఇస్తే పెద్ద ఫోటోలు వేసుకునే పరిస్థితి నుండి ఈరోజు ఈ స్టేజ్ మీద ఈ బ్యానర్ పైన ఒక్క ఫోటో కూడా లేకుండా కేవలం విద్యార్థిని విద్యార్థులు స్కూల్ ఫోటోలతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారంటే నేను కూడా ఒక ప్రజాప్రతినిధిగా మాత్రమే ఇక్కడికి వచ్చాను. అంటే ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉంది అనేది మీరు దీన్ని అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటూ, అయితే ప్రతి విద్యార్థినికి విద్యార్థికి ఈ హోలిస్టిక్, ప్లీజ్ సైలెన్స్. నాతో అప్పటికి ఇంకా ఎమ్మెల్యే కాదు, నాకైతే కళ్ళు నీళ్ళు వచ్చాయి. ఆ బుక్కులు ఆ చేతిలో స్కూల్లో బ్యాగులో ఎందుకుందో వెంటనే తీసి చూపించారు ఆ అబ్బాయి ఎవరో ఆ స్కూల్లో నుండి. సో మీకు అందరికీ నేను తెలుసు కదా, అందుకు ఒక 5 నిమిషాలు సైలెన్స్గా ఉండండి. సో ఈరోజు ఈ కార్యక్రమం మొదట భాగస్వామ్యం పాఠశాల కమిటీ, విద్యా కమిటీ ప్లస్ తల్లిదండ్రులు. తల్లిదండ్రుల యొక్క ప్రాధాన్యత పెంచాలి, మిమ్మల్ని ఇందులో భాగస్వామ్యం చేయాలి, ఉపాధ్యాయుల్ని భాగస్వామ్యం చేయాలి, పిల్లల యొక్క ప్రోగ్రెస్ని తెలుసుకోవాలి, తద్వారా ఇంకా విద్యా ప్రమాణాలని మెరుగుపరచాలి, తద్వారా ప్రతి ఒక్క ఉత్తమ పౌరులుగా విద్యార్థుల్ని తీర్చిదిద్దాలి, తద్వారా మంచి సమాజాన్ని ఏర్పాటు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ మెగా పేరెంట్స్ ఈవెంట్ పెట్టడం జరిగింది. దీంట్లో హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ మేడం ఇప్పుడే చెప్పారు, గతంలో మేము కొనుక్కునే వాళ్ళము అని. ఈరోజు ప్రభుత్వం ఇంత చక్కగా కలర్ఫుల్గా ఇంత నీట్గా అన్ని డీటెయిల్స్తో మీకు ఇవ్వడం జరిగింది. ఈసారి నుండి ప్రతిసారి కూడా ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే మీ ప్రోగ్రెస్ వచ్చిన వెంటనే ఆదర్శవంతంగా నిర్వహించాలని సంకల్పించారు. 2009లో కేంద్ర ప్రభుత్వం వారు తీసుకొచ్చింది ఒక బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టాన్ని తీసుకొచ్చింది. దేశంలోని 6 నుండి 14 సంవత్సరాల లోపు వయసు పిల్లలందరికీ ఉచిత విద్య, నిర్బంధ విద్యను ఒక ప్రాథమిక హక్కుగా గుర్తించింది. ఇందులో భాగంగానే ప్రభుత్వ పాఠశాలల పనితీరును మెరుగుపరిచే క్రమంలో స్థానిక ప్రజలకు భాగస్వామ్యం కల్పించాలనే ఉద్దేశంతో ఈ పేరెంట్స్ మీటింగు ఖచ్చితంగా నిర్వహించాలని కూడా ఆదేశించింది ప్రభుత్వం. ఇదే విషయాన్ని నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని కూడా మళ్ళీ మనం బలపరిచి, అలాగే స్కూల్స్ అన్నిటిలో కూడా రానున్న రోజుల్లో ఇంకా మౌలిక వసతులు పూర్తిగా కల్పించి, ఇక్కడ స్ట్రెంత్ను కూడా ఇంకా పెంపొందించి, తండ్రులు, ఉపాధ్యాయుల మరియు అలాగే ఈ పాఠశాల.